Praise the Lord, hallelujah. 97వ కీర్తన 10లో మనం చూచినట్లయితే, యెహోవాను ప్రేమించువారలారా చెడుతనము అసహించుకొనుడి. దేవుడు తన భక్తుల ప్రాణమును కాపాడువాడు, వారిని భక్తిహీనుల నుండి వేరుచేసి కాపాడే దేవుడు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నది. నీతిమంతులారా, ఆ సర్వలోక సృష్టికర్త అయిన ఆ మహోన్నతుని యందు సంతోషించండి. ఆయన పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆ స్తుతించుచు ఆరాధించండి. సర్వభూజనులారా, ఆ దేవుని నామమును బట్టి ఉత్సాహముతో, ఆర్భాటముతో, సంతోషగానములతో కీర్తనలు పాడండి అని మనకు వాక్యం ఉపదేశిస్తుందండి. అలాగా మనం ఒక చిన్న పాట పాడుకొని ప్రార్థన చేసుకుని వాక్యములోకి వెళదామండి. సర్వఘనతలు నీకే ప్రభు, సర్వమహిమలు నీకే ప్రభు, సర్వకాలము సన్నుతించేదన్, సర్వస్తుతులు నీకే ప్రభు, నీకే ప్రభు. సర్వకాలము సన్నుతించేదన్, సర్వస్తుతులు నీకే ప్రభు, నీకే ప్రభు. సర్వఘనతలు నీకే ప్రభు. దారి తప్పిన నాకు నీవు మహిమదారి చూపినావు. దారి తప్పిన నాకు నీవు మహిమదారి చూపినావు. ఆ దారినే నడువా ఆత్మసాయం నీవే ప్రభు, నీవే ప్రభు. ఆత్మసాయం నీవే ప్రభు, నీవే ప్రభు. సర్వఘనతలు నీకే ప్రభు, సర్వమహిమలు నీకే ప్రభు. ధనమునైనా ధాన్యమునైనా సుఖమునైనా సౌఖ్యమునైనా, ధనమునైనా ధాన్యమునైనా సుఖమునైనా సౌఖ్యమునైనా, సకలము సమృద్ధి అయినా, సకలము సమృద్ధి అయినా, సర్వాధికారివి నీవే ప్రభు, నీవే ప్రభు. సర్వాధికారివి నీవే ప్రభు, నీవే ప్రభు. సర్వఘనతలు నీకే ప్రభు, సర్వమహిమలు నీకే ప్రభు. కలిమిలోన లేమిలోన కలతలోన కలవరమున, కలిమిలోన లేమిలోన కలతలోన కలవరమున, కాలమే ఎదురు తిరిగినా, కాలమే ఎదురు తిరిగినా కాపరి నాకు నీవే ప్రభు, నీవే ప్రభు. కాపరి మాకు నీవే ప్రభు, నీవే ప్రభు. సర్వఘనతలు నీకే ప్రభు, సర్వమహిమలు నీకే ప్రభు. సర్వకాలము సన్నుతించేదన్ సర్వస్తుతులు నీకే ప్రభు, నీకే ప్రభు. సర్వకాలము సన్నుతించేదన్ సర్వస్తుతులు నీకే ప్రభు, నీకే ప్రభు. సర్వఘనతలు నీకే ప్రభు, సర్వమహిమలు నీకే ప్రభు. మహాపరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, మా లోక రక్షకుడా, మీ ఘనమైన నామమునకు ఎనలేని స్తుతి స్తోత్రములయ్యా. నీవు మాకెంతవరకు చేసిన ఉపకారములకు మేము నిన్ను ఎంతగా స్తుతించి ఆరాధించినా తక్కువే తండ్రి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అని సెలవిచ్చావు ప్రభువా. తండ్రి, అట్టి జ్ఞానమును మేము పొందుకొనుటకు మా హృదయమనే నేత్రములను తెరవండి. వినే చెవులను గ్రహించగల మనస్సును మాకు దయచేయండి. మీ మాటలు ధ్యానించుకొనుచుండగా మీరే మమ్మల్ని మీ దగ్గరకు నడిపించి మీ వాక్యము ద్వారా రక్షణ మార్గంలో మమ్మల్ని అందరినీ నడిపించమని ప్రభుయేసు నామమున మీ పాదములు పట్టుకుని వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమేన్. ఇక్కడ వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. దేవుని మార్గము పరిశుద్ధమైనదండి. యెహోవా దేవుని వంటి దేవుడు ఎక్కడున్నాడు? ఎక్కడా లేడండి. భూదిగంతములు ఉండే సర్వాంతర్యామి ఆయనే కాబట్టి ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు. ప్రజలందరి ఎదుట ఆయన ప్రత్యక్షత, శక్తిని, బలమును కనపర్చే దేవుడు.
అనంత జ్ఞానము కలవాడు. ఆయన అందరి ఆంతరంగిక క్రియలను పరిశీలించి పరీక్షించి తండ్రి లేని వారికి తండ్రిగా, విధవరాళ్లకు న్యాయకర్తగా ఉండి ఏకాంగులను సంసారులుగా చేసి వర్ధిల్లజేసే దేవుడు. సంతానము లేని దానిని ఇల్లాలుగా చేసి గర్భఫలము ప్రసాదించే దేవుడు. సమస్త శరీరాత్మలకు దేవుడై ఉన్న సర్వాధికారి ఆయన. ఆ ప్రభువే మన యజమానుడు, మన కాపరి. భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండే ఆ ఘనమైన తండ్రే నిజమైన దేవుడు, నిత్యజీవము కలవాడండి. అట్టి మహోన్నతుడైన ఈ కరుణామయుడు రూతును ఆదరించి నడిపించిన విధానం గురించి మనం ధ్యానించుకుందామండి. ఇప్పుడు మనం వాక్యంలోనికి వెళ్ళి యేసుక్రీస్తు వంశావళిలో చేరిన మూడవ స్త్రీని గురించి ధ్యానించుకుందామండి. ఈ మూడవ స్త్రీ పేరు రూతు. రూతు అనే పేరుకు అర్థం ఏమిటంటే మంచి స్వచ్ఛమైన మనస్సు కలది, అందరికీ వెలుగును పంచేది, ఎదుటివారి బాధలు అర్థం చేసుకుని వారికి ప్రేమ పంచేది, పరిశుద్ధమైన మనస్సు కలది, ఎలాంటి కల్మషం లేని స్వచ్ఛమైన చూపు కలది అని రూతు అనే పేరుకు అర్థమండి. అదేవిధంగా ఆమె జీవితం ఉంటుందండి. మోయాబీయురాలైనా ఇంత మంచి బుద్ధి కలది కనుక ఆమెను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ రూతు లోతుకు తెలియకుండా బిడ్డలను కనిన కూతుర్లలో పెద్ద కూతురుకు పుట్టిన మోయాబు సంతానములోనిది ఈ రూతు. వీరు దేవునికి ఇష్టం లేని వారండి. వారు దేవునికి ఎదురు తిరిగిన వారు. ఈ మోయాబీయులు, అమ్మోనీయులు లోతుకు పుట్టిన అక్క చెల్లెళ్ళ సంతానము వారు. 10వ తరము వరకు దేవుని సమాజంలో చేరని వారు. వీరిని గురించి ముందుగానే మనము రాహాబును గురించి ధ్యానించుకునేటప్పుడు అన్ని మనం తెలుసుకున్నామండి. ఆశ్చర్యం ఏంటంటే లోతుకు తెలియకుండా లోతు కూతుర్లు తండ్రి ద్వారా సంతానం పొందుకున్నారు. అయినా దేవుడు లోతు ఇద్దరు కూతుళ్ళ సంతానము నుండి వారి వంశములలో ఇద్దరును ఏర్పరచుకుని ప్రభు పుట్టడానికి వారసులుగా చేసుకున్నాడండి ఆ మహాదేవుడు. ఎలాంటి వారినైనా, ఊబిలో చిక్కుకున్న వారినైనా లేవనెత్తి ఒక స్థానం ఏర్పాటు చేస్తాడండి. వాక్యములో ఉన్నట్లుగా కీర్తన 42లో మనం చూచినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టువారు సిగ్గునందరు, ఆయన యందు విశ్వాసముంచు వారిని తోడుగా ఉండి నడిపిస్తాడు. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను అని వాక్యములో వ్రాయబడిన రీతిగా అదేవిధంగా దేవుడు రాహబును రూతుకు తోడుగా ఉండి నడిపించాడండి. వారిని ఈ లోకమంతా పరిహసించిన, ఎగతాళి చేసిన వారంతా విగ్రహారాధికులు, వ్యభిచారులు, అక్రమాలతో వెలివేయబడిన వారైనా దేవుడు వారికి ఒక ప్రత్యేకతమైన స్థానం ఇచ్చి ఆ యేసు ప్రభు వంశావళిలో చేర్చుకున్నాడండి.
ఈ రూతు రాహాబుకు సల్మానుకు పుట్టిన బోయజును పెండ్లి చేసుకుని వారికి కోడలయ్యింది. ఓబేదును కని యెష్షయికి నాయనమ్మ అయ్యిందండి. యెష్షయికి కొడుకు దావీదుకు ముది నాయనమ్మ అయ్యింది. అసలు ఈ రూతు మోయాబు దేశము నుండి యూదా దేశములోనున్న బెత్లెహేముకు ఎలా వచ్చింది? ఆమె యందు దేవుని యందు ప్రణాళిక ఆమెను ఎలా నడిపించింది అనే సంగతులన్నీ మనం రూతు గ్రంథము నుండి ధ్యానించుకుందామండి. అప్పటి రోజుల్లో న్యాయాధిపతులే ప్రజలను పరిపాలించేవారు మోషే యెహోషువల అనంతరం. అప్పటికింకా రాజులు లేరండి. ఇశ్రాయేలు ప్రజలందరూ దేవుడిచ్చిన వాగ్దానం ప్రదేశం వచ్చిన తరువాత యెహోషువ మరణానంతరం కొద్ది కాలంలోనే ప్రజలందరూ అక్కడ ఉన్న అన్యులతో సాంగత్యం చేసి దేవుని ధర్మశాస్త్రం వదిలి వారి బొమ్మలకు పూజ చేస్తూ దారి తప్పిపోయి దేవుని ఉగ్రతకు పాత్రులయ్యారండి. అప్పుడు దేవుడు వారి యందు మళ్ళా జాలిపడి వారిని మంచి మార్గములో పెట్టి ధర్మశాస్త్రములోని విధులన్నీ పాటించి వారి దేవునికి దగ్గర అవ్వాలని వారిలో నుండి న్యాయాధిపతులను పుట్టించాడండి. కానీ అప్పటి ప్రజలు ఎవరూ కూడా వినలేదు. తర్వాత 13వ న్యాయాధిపతి అయిన సంసోను మరణానంతరం కొంతకాలం దేవుడు వారిని విడిచిపెట్టేశాడండి. అప్పుడు శత్రువులతో మహా బాధపడుతున్నారు. ఆ సమయంలో ఒకసారి కరువు వచ్చిందండి. అప్పుడు యూదా బెత్లెహేము నుండి ఎలీమెలెకు అనే వ్యక్తి తన భార్య నయోమితో, కొడుకులు మహ్లోను కిల్యోనుతో మోయాబు దేశములో నివసించడానికి వెళ్ళారు. యూదా బెత్లెహేము అంటే దేవుని చేత ఆశీర్వదింపబడిన ప్రాంతము అని అంటారు. ఆ ప్రాంతమంతా అక్కడి వారంతా దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు అని పిలుస్తుంటారు. అంత మంచి ప్రాంతమును వదిలి దేవుడు వెలివేసిన మోయాబు దేశముకు వెళ్ళారండి. వెళ్ళేటప్పుడు కూడా ఆ ఊరిలో ఉన్న పెద్దలకు కానీ ప్రజలను కానీ ఎవరిని సంప్రదించకుండా వెళ్ళారు. వీరు అక్కడ పుట్టి పెరిగినటువంటి వారు. ఈ ప్రదేశమంతా కూడా దేవుని చేత ఆశీర్వదింపబడి నా ప్రాంతం అదంతా కూడా సస్యశ్యామలమైన ప్రాంతం అండి. ఆ సమయంలో కరువు వచ్చింది, కానీ ప్రజలు దారి తప్పిపోయారని దేవుడు తెలుసుకుంటారు నన్ను అని అలాగా చేశాడు. కానీ ఆ ప్రాంతమంతా పాలు తేనెలు ప్రవహించే ప్రాంతం. ఇది దేవుడు ఇశ్రాయేలు కొరకు ఇచ్చిన వాగ్దాన భూమి. ఈ బెత్లెహేము వదిలి ఎలా వెళతాము అనే ఆలోచన లేకుండా ఈ కరువుతో అందరితో పాటు మనం కూడా ఇక్కడే ఉందాము, దేవుడి దయవల్ల మనల్ని మంచిగా బ్రతుకుతాము అని అనుకోకుండా ఎలీమెలకు వాని భార్య అయిన నయోమి వారి కుమారులు వెళ్ళిపోయి మోయాబులో నివసించుతున్నారు. తర్వాత కొంతకాలమునకు నయోమి భర్త ఎలీమెలకు చనిపోయాడండి. నయోమి భర్త చనిపోయినా తిరిగి బెత్లెహేముకు వెళ్లకుండా అక్కడే ఉంది.
తర్వాత ఆమె ఇద్దరు కుమారులకు మోయాబు స్త్రీలతో పెండ్లి చేసిందండి. మహ్లోనుకు రూతును, కిల్యోనుకు ఓర్ఫాను ఇచ్చి పెండ్లి చేసింది. పెండ్లి అయిన 10 సంవత్సరములకు మహ్లోను కిల్యోను కూడా చనిపోయారు. నయోమి భర్తను కుమారులను పోగొట్టుకుని ఒంటరైపోయి కోడళ్లతోనే ఉంటూ ఉంది మోయాబు దేశంలో. అప్పటికైనా బెత్లెహేం వెళ్ళలేదండి. ఆ సమయంలో యూదా బెత్లెహేంలోని ప్రజలను దేవుడు దర్శించి కరువు నుంచి కాపాడి ఆహార సమృద్ధి కలుగు చేస్తున్నాడని, దేవుడు ఆ ప్రజలను దీవించాడని మోయాబు దేశంలో చెప్పుకుంటుంటే నయోమి వినింది. వెంటనే ఆమె మోయాబుని విడిచి యూదా బెత్లెహేము వెళ్ళటానికి నిశ్చయించుకొని ప్రయాణం అయ్యిందండి. అప్పటి వరకు బెత్లెహేం వెళ్ళాలని లేదు, అక్కడ ఆహారం దొరుకుతుంది అని తెలుసుకుని బయలుదేరిందండి. దేవుడు ఆశీర్వదించిన ప్రాంతం అని వెళ్ళలేదు అప్పటికైనా మనసు మార్చుకొని. తర్వాత ఆమె వెళ్ళేటప్పుడు వారి కోడళ్ళు రూతు, ఓర్ఫా కూడా మేము కూడా నీతో వస్తాము అని బయలుదేరారు. అప్పుడు నయోమి వారితో, వద్దమ్మా, మీరిద్దరూ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి పెండ్లి చేసుకుని పిల్లల్ని కని సుఖంగా ఉండండి. మీకు ఇచ్చి పెండ్లి చేద్దామన్నా నాకు ఇంకా కుమారులు ఎవరూ లేరు అని కోడళ్ళతో చెప్పింది. తర్వాత ఓర్ఫా చాలా దుఃఖించి ఆమె అత్తను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయిందండి. తర్వాత రూతు అక్కడే నిలబడింది. రూతు వెళ్లకుండా ఆమెనే అంటిపెట్టుకుని ఉంది. అప్పుడు నయోమి రూతుతో, నీ తోటి కోడలు కూడా వెళ్ళింది కదా తన జనుల దగ్గరకి, తన దేవుని దగ్గరకు, నీవు కూడా నీ జనుల దగ్గరికి నీ దేవుని దగ్గరకు వెళ్ళమని బ్రతిమలాడింది. ఎంతగానో చెప్పి చూసింది, చాలా బ్రతిమలాడింది, వెళ్ళమని కూడా చెప్పిందండి. అప్పుడు రూతు, నీవు నా వెంబడి రావద్దు, వెనక్కి వెళ్ళు, నీ జనుల దగ్గరికి వెళ్ళు, నీ దేవుని దగ్గరకు వెళ్ళు అని నీవు నాతో చెప్పవద్దు, నన్ను బ్రతిమలాడవద్దు. నేను నిన్ను విడిచి వెళ్ళనే వెళ్ళను. నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు. నీవు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను. నువ్వు ఎక్కడ మృతి పొందుతావో అక్కడే నేను కూడా మృతి పొందుతాను, అక్కడే పాతి పెట్టబడతాను. ఒక్క మరణము తప్ప ఏ కారణం చేతనైనా నీ దగ్గర నుండి నేను విడిపోతే యెహోవా నాకు ఎంతైనా కీడు చేయునుగాక. నీవు నన్ను నా వెంబడి రావద్దని మాత్రం అనవద్దు. నేను నీతోనే ఉంటాను, నీతోనే జీవిస్తాను. నీవు మరణించిన చోటే నేను కూడా మరణిస్తాను అని రూతు తన అత్త నయోమితో ఖచ్చితంగా చెప్పిందండి. నేను అక్కడే మట్టి అయిపోతాను అని. అప్పుడు నయోమి నాతోనే యూదాదేశం రావటానికి రూతు తన మనస్సులో నిశ్చయించుకుందని విశ్వసించి రూతును తీసుకుని ప్రయాణం చేసి బెత్లెహేమునకు వచ్చారండి.
వాక్యములో ఉన్నట్లుగా ఆదికాండం 24:12 ఉన్నట్లుగా అబ్రహాము సేవకుడైన ఎలియాజరులాగా అబ్రహాము దేవుడే నా దేవుడు అన్నట్లు రూతు కూడా తన అత్తతో నీ దేవుడే నా దేవుడు అని అందండి. అలాగా వారు బెత్లెహేం వచ్చిన తరువాత ఆ ఊరి వారంతా గుంపుగా వచ్చి ఆమెను పలకరించారు. అప్పుడు నయోమి దుఃఖముతో, సర్వశక్తుడుగు దేవుడు నాకు చాలా దుఃఖము కలుగు చేశాడు. సమృద్ధి గలదానిగా నా భర్తతో కుమారులతో వెళ్ళాను, కానీ నేను రిక్తురాలనుగా తిరిగి వచ్చాను. అందుకనే నా పేరు నయోమి అని పిలవవద్దు, మారా అనండి అనందండి అని వారందరితో చెప్పి దుఃఖించింది. నయోమి అంటే మధురము, మారా అంటే చేదు. పండిపోయిన నా జీవితం మోడుగా మారింది, తీయదనముగా ఉన్న నా జీవితం చేదుగా అయింది అని విచారించింది వారందరి ఎదుట. నయోమి రూతు బెత్లెహేము చేరుకున్నప్పుడు యవల పంట కోతలు ఆరంభమయ్యాయండి. అప్పుడు రూతు తన అత్తతో, పొలములో యవల కోతలు కోస్తున్నారు, మనకు ఆహారం కొరకు పొలము వెళ్ళి పరిగి ఏరుకుని వస్తాను. ఏ పొలము వారు నాపై దయచూపి నన్ను చేర్చుకుంటే వారి వెనుక పొలములో పరిగి ఏరుకుంటాను, నీవు వెళ్ళమంటే వెళతాను అని రూతు అత్తను అడిగిందండి. ఇక్కడ మనం గమనించినట్లయితే రూతు వచ్చిన వెంటనే నయోమి పోషణ బాధ్యత ఆమె తీసుకుందండి. నాకెందుకులే ఈ ఊరికి కొత్తదాన్ని, అత్తయ్య నన్ను పోషిస్తుంది అని రూతు అనుకోలేదండి. వెంటనే పనిలోకి దిగింది వారిద్దరి పోషణ కొరకు. నయోమి వెళ్ళమన్న వెంటనే ఆమె పొలమునకు వెళ్ళి ఒకరి చేలో పనివారి వెనుక పరిగె ఏరుకుంటుంది. వారిని అడిగినప్పుడు ఆ పొలములోని పనివారు ఏరుకో అన్నారు. ఆమె నయోమి కోడలు అని వారికి తెలుసు. అంతలో ఆ పొలము యజమాని బోయజు బెత్లెహేము నుండి వచ్చి పొలములోని వారితో, యెహోవా మీకు తోడయుండునుగాక అని దీవించాడండి. ఆ యవలకోత కోసేవారందరూ కూడా యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని వారు పలికారు. వారికి అలాంటి ఆచారం ఉండేదండి అప్పటి కాలంలో. ఇప్పుడు మనం ఒకరికి ఒకరం వందనాలు చెప్పుకుంటున్నట్లుగా, ప్రైజ్ అలాట్ చెప్పినట్లుగా అలా ఉండేది. దేవుని మహింపరిచేవారు ఆ విధంగా. ఈ బోయజు చాలా శ్రీమంతుడు, అంతకన్నా మంచి సుబుద్ధి గలవాడండి, పరిశుద్ధత కలిగిన వాడు. సల్మాను రాహబు కొడుకు ఈ బోయజు. అందరినీ సమానంగా ఆదరించేవాడు. బోయజు శ్రీమంతుడైనా అందరి కష్టసుఖాలను తీర్చేవాడు. అంతటి మంచి మనసు కలవాడు బోయజు. దేవుని యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలతో ఉండి యెహోవా దేవుని మీద పూర్తి నమ్మకము విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో ఉండేవాడు. దేవునికి సన్నిహితుడిగా జీవించేవాడు. అందుకే బోయజు బహుగా ఆశీర్వదింపబడ్డాడండి.
బోయజు పొలములోని వారిని పరికించి చూసి పనివారి మీద పెద్దగా ఉన్న వారిని పిలిచి, ఈ చిన్నది ఎవరు అని రూతును చూసి అడిగాడండి. ఆ పనివాడు, ఈ యవ్వనరాలు నయోమి కోడలు, మోయాబు దేశము నుండి నయోమితో వచ్చింది. ఆమె ఈ పొలమునకు వచ్చి నేను మీ వెనుక పరిగె ఏరుకోవటానికి నా మీద దయ ఉంచండి అని అడిగింది. ప్రొద్దున నుండి ఇప్పటి వరకు విశ్రాంతి లేకుండా ఏరుకుంటుంది అని చెప్పాడండి. అప్పుడు బోయజు రూతును చూసి, కుమారి, నీవు ఎవ్వరి చేలకు వెళ్ళవద్దు. నా పనివారు ఎక్కడ పొలములో కోత కోస్తారో వారి వెనుకే ఉండి పరిగి ఏరుకో. వీరిని విడిచిపెట్టి ఏ పొలముకు వెళ్ళకు. ఎవరు కూడా నిన్ను ముట్టకూడదని, అగౌరవపరచవద్దని వీరందరికీ నేను చెప్పాను. ఇక్కడ ఉన్న యవనస్తులందరికీ తెలియపరిచాను. కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్లకుండా భయం లేకుండా పరిగి ఏరుకో. నీకు దాహం కలిగినప్పుడు పనివాళ్ళ చేతి తెచ్చిన నీళ్ల కుండల దగ్గరకు వెళ్ళి దాహం తీర్చుకోమని ఆమెతో చెప్పాడండి. ఎందుకంటే అండి, ఆనాటి రోజుల్లో స్త్రీల మీద బలాత్కారం ఎక్కువగా ఉండేది. అందుకని బోయజు ఆమెను ఎవరు ముట్టకూడదు అని చెప్పాడు. అప్పుడు రూతు బోయజు ఎదుటకు వచ్చి సాగిలపడి తల వంచుకొని, పరదేశినైన నన్ను గౌరవించి ఇంత దయ చూపిస్తున్నావు, అసలు నేను ఎవరో తెలియకుండానే ఇంత కటాక్షము నాపై చూపించావు అని బోయజును అడిగిందండి. అప్పుడు బోయజు, నీ భర్త మరణించిన తరువాత నీవు నీ అత్త అయిన నయోమిని ఎంత ఆదరిస్తున్నావో నాకు తెలిసింది. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి నీవు ఎరుగని ప్రదేశమునకు వచ్చి ఈ జనముల మధ్యలో మీ అత్తతో ఉంటున్నావు. నీవు చేసిన దానికి యెహోవా నీకు ప్రతిఫలము తప్పక ఇస్తాడు. ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉంటావు. అందుకే ఆ దేశము నుండి ఈ దేశమునకు యెహోవా నిన్ను నడిపించాడు. ఆ దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడని బోయజు రూతును ఆశీర్వదించాడండి. కీర్తన 36:7లో ఉన్నట్లు, దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు అని వాక్యములో ఉన్నట్లుగా బోయజు రూతును దీవించాడండి.